He is currently second most wanted criminal on earth. Needless to say, number one for India. Ibrahim Qureshi. Fake currency, drug trading, nineteen ninety-three serial bomb killing, any terrorist activity in India directly connected to him. Sir, Pakistan ఖురేషికి paramilitary బలగాలతో security ఇస్తోంది. ఆ దేశం ప్రెసిడెంట్కి ఇస్తున్న చాలా మర్యాదలు ఖురేషికి ఇస్తోంది. వీటికి సంబంధించిన ప్రూఫ్స్ వాళ్ళ అడ్రస్లతో సహా మొత్తం డీటెయిల్స్ రా సంపాదించింది.
Good work Kulkarni. Two మంత్స్లో జీ ఎయిట్ కంట్రీ సమ్మిట్ జరుగుతుంది. ఇండియాలో పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తున్న టెర్రరిజం ఆపాలని, పాకిస్తాన్ని కురేష్ని ఇండియాకి అప్పచెప్పాలని మనం కోరబోతున్నాం. సో మన దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, ప్రూఫ్స్ అన్ని కొలాబరేట్ చేసి ఒక డీటెయిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయండి. We will present that in the summit.
Yes sir.
Good morning sir.
Morning.
నమస్కారం sir.
Sit down.
Good morning sir.
Yeah. What's happening?
కరాచీలో ఉన్న మన ఏజెంట్స్ ఐఎస్ఐ కాల్స్ని ఇంటర్సెప్ట్ చేశారు. డీకోడ్ చేశాం. It's a voice message.
Let me hear. Thank you sir.
చెప్పండి.
Sir, nineteen ninety three serial blast లో మెయిన్ అక్యూజ్డ్ ఖురేషి, వాడి right hand Abdul Salim twenty six Syria వస్తున్నాడు.
అయితే
Sir, we are planning a covert operation. వాడిని క్యాప్చర్ చేసి ఇండియాకి తీసుకొస్తాం.
ఏం మాట్లాడుతున్నారు కుల్కర్ని? సిరియాకి వెళ్ళి కవర్ట్ ఆపరేషన్ చేస్తారా? ఫెయిల్ అయితే ఆ దేశంతో మనకున్న హెల్తీ రిలేషన్ దెబ్బతింటాయి. ఇంటర్నేషనల్గా ఇండియాకున్న పీస్ కంట్రీ ఇమేజ్ పోతుంది. టూ మంత్స్ ఆగండి, జీ ఎయిట్ సమ్మిట్ తర్వాత చూద్దాం.
సార్, అబ్దుల్ సలీం గత టెన్ ఇయర్స్ లో ఫస్ట్ టైం బయట కంట్రీకి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడో తెలియదు. Maybe they are planning an attack on India. Sir, intel strong గా ఉంది. ఇది కవర్ట్ ఆపరేషన్, రికార్డ్స్ లో ఉండదు. మిషన్ ఫెయిల్ అయితే ప్రెస్ మీట్ పెట్టండి. ఇండియాకి ఈ ఇన్సిడెంట్ కి సంబంధం లేదని ఖండించండి. ఒకవేళ వాడు దొరికితే వాడిచ్చే ఇన్ఫర్మేషన్ అదే రిపోర్ట్లో పెట్టి జే సమ్మిట్కి వెళ్ళండి. ఖురేషిని అప్పచెప్పమని అడగండి. Sir sir it's win win situation. Please.
Operation ఎవరు లీడ్ చేస్తున్నారు?
Arjun, Arjun Srikar.
In position.
All set sir.
Copied.
Fifteen on the ground floor, twenty on the first, and ten on the terrace. Twenty around the perimeter.
Another two minutes target will be there. Arjun, వచ్చింది ఏఎస్ఐని కన్ఫర్మ్ చేయి.
Ahmed, get the confirmation.
మొత్తం పదహారు మంది ఉన్నారు. సెంటర్ కార్లో టార్గెట్ ఉన్నాడు.
I want visual confirmation.
Target mask ఉన్నాడు.
Ashwin, copied.
Ahmed is right. All are wearing mask.
Adi, get me the retina confirmation.
Trying to focus sir. Movement చాలా ఎక్కువ ఉంది sir. Unable to focus.
Arjun, without visual confirmation I can not go ahead.
వాడిని కారులోంచి బయటికి రానియండి sir.
Get drone in position. Arjun, abort the mission now.
Sir, Abdul Salim ఇక్కడికి వస్తున్నాను ఇంటెల్ కరెక్ట్. ఏ కార్లో వస్తున్నా డీటెయిల్ నుండి ఎంతమంది వస్తున్నారన్న డీటెయిల్ వరకు మ్యాచ్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చింది అబ్దుల్ సలీమే సార్.
మీ అసంప్షన్స్ మీద ఆపరేషన్స్ నేను ఆథరైజ్ చేయలేను.
మీకు కన్ఫర్మేషనే కదా కావాలి. ఫైవ్ మినిట్స్లో ఇస్తాను.
Arjun, why?
We lost the audio sir.
What?
Guys, plan B.
అర్జున్, ముందు ఆర్డర్ తీసుకోవడం నేర్చుకో. టెన్షన్ పెట్టి చంపేస్తున్నా.
రే చూసుకోరా, ఆపరేషన్ సక్సెస్ అయింది కదా సార్.
తేడా వస్తే
మా ఉద్యోగాలు పోతాయి.
నా నా తల పోయేది. హే సలీం భాయ్, కైసే హో? गड़बड़ मत कर सलीम, इंडिया बदल गया, अब हम भी बुरा लोग बन गए. సలీంతో వచ్చిన పదిహేను బాడీస్ ఆల్రెడీ కరాచీకి షిఫ్ట్ చేశారు. కురేషికి తెలిసింది. కురేషి మైండ్ని రీడ్ చేయడం చాలా కష్టం. వాడి పంచ్లైన్ తెలుసా?
Expect unexpected.
Qureshi, అక్కడ అబ్దుల్ సలీం నోరు తెరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు.
చీఫ్, మీ ఐఎస్ఐ అవతల వాడి ప్రాణం తీయడానికి ట్రైనింగ్ ఇస్తుంది. బట్ కురేషి అవసరమైతే ప్రాణాలు తీసుకోవటానికి కూడా ట్రైనింగ్ ఇస్తాడు. समझे? इंडिया वाले शायद भूल गए कि मैं कौन हूं। వెన్నులో వణుకంటే ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా.
ఏంటి రామకృష్ణ, మీ బ్యాంక్ లో లోన్ అడగగానే పత్తా లేకుండా పోయావు?
అదే ఆంటీ, ఈ మధ్య అందరూ బ్యాంక్ లో లోన్ తీసుకుని లండన్ పారిపోతున్నారు కదా, బ్యాంక్ మేనేజర్ భయపడుతున్నాడు.
ఆ ఇల్లు వాకిలు వదిలిపెట్టి మేమెక్కడికి వెళ్తాంలే.
Good morning sir. Hi hi Maya. Hi Bharat.
Hi sir.
Hi hi Raghu.
After so many days sir.
మీరెవరు సార్ నా సీట్లో కూర్చున్నారు?
సార్, నన్ను ఈ బ్యాంకులో మేనేజర్ అంటారు, తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు, పిల్లలు నానా అంటారు, పెళ్ళం ఏరా అంటది, అదే ఫాదర్ మదర్ ఏరా అంటారు. చాలా డీటెయిల్స్ ఇంకా ఏమన్నా కావాలా?
సారీ సార్, మీరిక్కడ నా సీట్లో
ఏం చేయమంటావయ్యా, ఏం చేయమంటావు? నా ముప్పై సంవత్సరాల సర్వీసులో ముప్పై రోజులు లీవ్ పెట్టుంటా. నీ మూడు సంవత్సరాల సర్వీసులో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు. అసలు నిన్ను కదా అనాల్సింది, నీకు స్పోర్ట్స్ కోటాలో జాబ్ ఇచ్చారు చూడు, వాళ్ళని వాళ్ళు అనాలి. నీకేమో లీవ్ ఇమ్మంటారు, నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు. ఎట్లా చావడం?
అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్.
అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను. అక్కడ మ్యాచ్ వచ్చుద్ది, కానీ నువ్వు కనపడవే. ఏమయ్యా, నువ్వు ఎప్పుడైనా చూసావా?
లేదు సార్.
అది
అది కాదు సార్, కోచ్ కెప్టెన్ కలిసి నన్ను తొక్కేశారు సార్. ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్.
పోనీ ప్లేయర్స్కి ఎప్పుడైనా మంచి నీళ్ళని ఇచ్చావా?
సార్ నేను ప్లేయర్ని, సర్వర్ని కాదని చెప్పాను సార్.
అదిగో చూడు, ఈ ఈగోనే వద్దని చెప్పింది. ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి.
ఓకే సార్, అట్లయితే నెక్స్ట్ మ్యాచ్లో వాటర్ ఇస్తాను సార్.
అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు? సర్లే, ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేయి.
లోన్ కట్టనోలా సార్?
కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి. అంటే వాళ్ళు అలా వదిలేసామనుకో బ్యాంకును మర్చిపోతారు, నువ్వు గేమ్ను మర్చిపోయినట్టు. ఇందులో వెయ్యి నెంబర్లు ఉన్నాయి, కనీసం ఐదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపల అప్లోడ్ చేయవా?
సార్ వెయ్యి మందికి మిస్డ్ కాల్ ఇవ్వటానికే సాయంత్రం అవుతుంది, ఇంకా లోనా?
నువ్వు గ్రౌండ్లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు, వచ్చిన మొదటి రోజు ఎంతమందిని అప్లోడ్ చేసావనేదే ఇంపార్టెంట్. నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా. ఈ మ్యాచ్లో నువ్వు ఒక్కడవే ప్లేయర్వి, కుమ్మే అంతే.
సార్ సార్ ఇదేంటి సార్, ఇది చాలా అన్యాయం సార్.
రామకృష్ణ గారు, ఇదా వెయ్యి మంది ఫైలే కదా?
అవును సీన్ గారు.
ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోడ్ చేసామని అడిగాడా?
మీకెలా తెలుసు?
మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికీ ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు. అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు.
అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట.
చేసాం.
ఏమన్నారు?
తిట్టారు.
తిట్టారా?
కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు.
అయితే మీరేం చేశారు?
ఫోన్లోనే కదా దులిపేసుకున్నాం.
అయితే ఇప్పుడు మేకేకర్నా?
అదే పని మళ్ళీ చేయాలి.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను. మీకు personal loan, home loan, gold loan ఏమైనా కా సీన్ గారు, ఇప్పటి ఆడాలు మరీ ఓపెన్ అయిపోయారండి.
నెక్స్ట్ కాల్ చేయండి, క్లోజ్ చేద్దాం.